Telugu ధనాన్ని, తెలుగు సంస్కృతిని ప్రతిబింబిస్తూ తెలుగు రాష్ట్రాలకే పరిమితమైనటువంటి కథలతో సినిమాలు తీయాలంటే పాత తరం వెటరన్ స్టార్ హీరోలనే నమ్ముకోవాలా? ఇప్పుడు ఎదిగినటువంటి ఈ జనరేషన్కి చెందినటువంటి ప్రస్తుతం టాలీవుడ్ను ఊపేస్తున్నటువంటి అగ్రనటులు ఎవరైతే ఉన్నారో ఆ స్టార్ హీరో, యంగ్ జనరేషన్కి చెందినటువంటి స్టార్ హీరోలు ఇకపైన అంటే రానున్నటువంటి ఐదారేళ్ల కాలంలోని తెలుగు సినిమాల్లో పూర్తిగా తెలుగుకే పరిమితమై నటించేందుకు అవకాశాలు లేవా అంటే టాలీవుడ్ పరిశ్రమ వర్గాలు మాత్రం అది నిజమే అని చెప్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి మనకి స్టార్ హీరోలను లెక్క వేసుకుంటే, అంటే వెటరన్ స్టార్ హీరోలను పక్కన పెడితే ప్రస్తుతం పరిశ్రమలో ఉన్నటువంటి స్టార్ హీరోలను లెక్కేసుకుంటే ప్రభాస్ కావచ్చు, మహేష్ బాబు కావచ్చు, జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు, అల్లు అర్జున్ కావచ్చు, వీళ్ళంతా ప్రస్తుతము వాళ్ళు వింటున్న కథలు కానీ, చేయడానికి కమిట్ అయినటువంటి ప్రాజెక్టులు కానీ ఇవన్నీ ఆల్ ఇండియా స్థాయిలో నిర్మాణం జరిగి ఆల్ ఇండియా స్థాయిలో విడుదల చేసేటటువంటి ఐదు భాషలు నాలుగు భాషల్లో రిలీజ్ చేసేటటువంటి సినిమాలే కమిటెడ్ అవుతున్నారు. దాదాపు రానున్నటువంటి నాలుగైదేళ్లకి వాళ్ళకి ఇప్పటికే కమిట్మెంట్లు కుదిరినాయి. అంతేకాకుండా వీళ్ళు కొత్తగా దర్శకులు ఎవరైనా వచ్చి కథ వినిపించబోయినా పాన్ ఇండియా స్థాయిలోనే అంచనాలతోటే రావాలనేటటువంటి సూచనల్ని వాళ్ళకి చెందినటువంటి పిఆర్ఓలు, మేనేజర్లు చెప్తున్నారు అనేది టాలీవుడ్ అందిస్తున్నటువంటి సమాచారం. ఈ నేపథ్యంలో చూస్తే కనుక ఇంతవరకు ఆ అగ్రభాగాన్ని ఇచ్చి తమ తలపీద కూర్చోబెట్టుకున్నటువంటి అభిమానులకి పూర్తి స్థాయిలో తెలుగుదనమే కనిపించేటటువంటి కథలతో కూడినటువంటి చిత్రాలని ఈ స్టార్ హీరోలు చేసేటటువంటి అవకాశం లేదు. పాన్ ఇండియా లెవెల్లో కల్చరల్గా కానీ లేదంటే నిర్మాణపరంగా కానీ ఆ కల్చర్ని, దేశవ్యాప్తమైనటువంటి కల్చర్ని ప్రతిబింబించే సినిమాల్లోనే వీళ్ళు నటించేటటువంటి అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. ఇకపోతే ఇప్పుడు ప్రస్తుతం అంటే ఒక రేంజ్ బడ్జెట్ కలిగినటువంటి సినిమాల్ని తీయాలి అంటే పాత తరం వెటరన్ స్టార్ హీరోస్ అయినటువంటి దాదాపు ఎనభై నుంచి రెండు వేల ఐదు వరకు ఒక ఇరవై ఐదు ముప్పై ఏళ్ల పాటు తెలుగు చలనచిత్ర పరిశ్రమ బాధ్యతని, భారాన్ని పోషించిన, భరించినటువంటి స్టార్ వెటరన్ స్టార్ హీరోలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు chiranjeevi, అక్కినేని నాగార్జున, balakrishna, వెంకటేష్, ఈ స్టార్ హీరోలకు మళ్ళీ ఈ నేపథ్యంలో, ఎందుకంటే ఇప్పుడిప్పుడు ఎదిగినటువంటి యంగ్ జనరేషన్కి చెందినటువంటి స్టార్ హీరోలంతా పాన్ ఇండియాకి వెళ్ళిపోతాము, పాన్ ఇండియా కథలే కావాలని కోరుకుంటూ ఆ మేరకే కమిట్మెంట్స్, ఆ మేరకే కథలను ఎంపిక చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో వెంకటేష్ కానీ, నాగార్జున కానీ, balakrishna కానీ, chiranjeevi కి కూడా ఒక రకంగా చెప్పాలంటే పాన్ ఇండియా లెవెల్లో పెద్దగా భారీ మార్కెట్లు ఏమీ లేవు. వీళ్ళు తెలుగు రాష్ట్రాలకే వీళ్ళు బాగా చిరప చిరపరిచితులు, సక్సెస్లు అందుకున్నటువంటి వాళ్ళు, ఇక్కడ రికార్డులు సృష్టించిన వాళ్ళు. అందువల్ల మళ్ళీ వీళ్ళు తెలుగుదనానికి సంబంధించి తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి కథాంశాలతో సినిమాలు తీయాల్సినటువంటి బాధ్యత, అంటే మరి కొంతకాలం పాటు దాదాపు మూడు దశాబ్దాల పాటు తెలుగు చలనచిత్ర పరిశ్రమ బాధ్యతను తీసుకున్నటువంటి ఈనాట్లు మళ్ళీ రానున్నటువంటి ఐదారేళ్ల కాలానికి గాను వీళ్లే ఈ వివిధ కథాంశాలతోటి తెలుగుదనంతో కూడినటువంటి చిత్రాలను నిర్మించాల్సినటువంటి బాధ్యతని భరించాల్సి ఉంటుంది అంటూ టాలీవుడ్ వర్గాలు చెప్తున్నా. ఆ మేరకు వీళ్ళు కూడా కొంచెం ఈ మధ్యకాలంలో మళ్ళీ యాక్టివిటీ పెంచారు. ఎందుకంటే అక్కడ ఒక గ్యాప్ ఏర్పడుతుంది. స్టార్ హీరోలుగా ఉన్నటువంటి యంగ్ జనరేషన్ వాళ్ళు పాన్ ఇండియా అనేటటువంటి యావతో వెళ్ళిపోవడంతో తెలుగు చలనచిత్రాలకి డిమాండ్ పెరుగుతోంది. అందువల్ల కొంచెం కాలంగా అంటే దాదాపు దశాబ్ద కాలంగా కొంచెం డల్గా ఉన్నటువంటి ఈ వెటరన్ స్టార్ హీరోస్ మళ్ళీ పుంజుకుని కొత్త సినిమాలు తీయడానికి, సంవత్సరానికి రెండు మూడు సినిమాలకి కమిట్ అయ్యి నిర్మాణం చేయడానికి అవకాశాలు ఏర్పడి ఆ మేరకు వాళ్ళు కూడా షెడ్యూల్ని పునర్నిర్వచించుకుని పునర్నిర్మించుకునేటటువంటి దిశలో వెళుతున్నట్లుగానే మనకి సమాచారం అందుతోంది. ఎందుకంటే అటు స్టార్ హీరోలు అగ్ర జనరేషన్ యంగర్ స్టార్ హీరోలు అందుబాటులో లేక మీడియం రేంజ్లో ఉన్నటువంటి నాని కావచ్చు, రామ్ పోతినేని కావచ్చు, నిఖిల్ కావచ్చు, ఇటువంటి మీడియం రేంజ్ హీరోలు సైతం పాన్ ఇండియా సబ్జెక్టులు అంటూ వాటి వెంటే పడుతున్నారు. ఈ నేపథ్యంలో మళ్ళీ ఒకసారి మరోసారి వెటరన్ స్టార్ హీరోలకి డిమాండ్ పెరిగింది. వాళ్ళైనా ఈ సంతృప్తి పరుస్తారనే భావించాలి. అంతేకాకుండా వీళ్ళకి అందరితో ప్రేక్షకులతో ఉండేటటువంటి విస్తృతమైనటువంటి ఫ్యాన్ బేసు, ఇవన్నీ కారణాల దృష్ట్యా వీళ్ళకి మరోసారి వెలుగొందేందుకు ఈ వెటరన్ స్టార్ హీరోలకి అవకాశం లభిస్తుందని మనం చెప్పాలి.